తనవాడు పరాయివాడు, ప్రతిఫలమును కోరేవాడు బయటివాడు, కోరనివాడు ఇంటివాడు. ఉదయం నుండి సాయంత్రం వరకు పని చేస్తూనే ఉంటాడు ఇంటివాడు. అయినా తనకింత కూలీ ఇవ్వమని ఎవ్వరినీ అడగడు. ఎందుకంటే అది తన ఇల్లు, తాను యజమాని. అదే ఇంటికి ఒక కూలీవాడు వచ్చి సాయంకాలం వరకు పనిచేసి, సార్ నాకింత కూలీ ఇవ్వండి అని అడుగుతాడు. నీవు యజమానివి కావాలి కానీ కూలీవాడివి కాకూడదు. నీవు లీడర్వి కావాలి కానీ లేబర్వి కాకూడదు. లీడర్వి కావాలంటే నేనే దైవం అని విశ్వసించి ఆ స్థాయికి రావడానికి తగిన కృషి చేయాలి. ఓ దేవుడా, నాకు ఇది చెయ్యి, అది చెయ్యి అని కోరికలు కోరేవాడు లేబర్తో సమానం. నీవు సరిగా పనిచేస్తే ఫలితం నీకు తప్పక దక్కుతుంది. దైవాన్ని అడగవలసిన పని లేదు. అడిగిన వానికి అది అడుగున పడిపోతుంది. అడగని వానికి అభివృద్ధి చెందుతుంది. అడగనివాడు తనవాడు, అడిగినవాడు పరాయివాడు.